రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఏళ్ల బాలరెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించి అనేక సంస్కరణలు చేసి పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజల, రైతుల కోసం అనేక పథకాలు ప్రవేశపెట్టిన గొప్ప వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి అన్నారు. పేద విద్యార్థులకు కార్పొరేట్ చదువుల కోసం ఇంజనీరింగ్, మెడిసిన్ చదవడం కోసం ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా విద్యను అందించారు. హైదరాబాద్కి international airport, outer ring road, ఎన్నో IT పరిశ్రమలను స్థాపించి హైదరాబాద్ను అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్లిన ఘనుడు వైఎస్ఆర్ అని ఆయన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు గజ్జల రాజు, జిల్లా నాయకులు, మండల నాయకులు, గ్రామస్థాయి నాయకులు, యూత్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ముస్తాబాద్ మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఉమ్మడి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి మరి ముస్తాబాద్ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నాం. మరి వారి ఆశయాలను స్మరించుకుంటూ మరి గత కాలంలో ఆయన చేసినటువంటి సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో, మరి చంద్రబాబు నాయుడు కాలంలో వ్యవసాయం చేస్తే రైతులు కరెంటు బిల్లు కట్టలేని పరిస్థితి. మరి రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి అప్పుడు విద్యార్థి బకాయిల మీద మాఫీ చేసేటువంటి మొట్టమొదటి సంతకం, తర్వాత ఉచితంగా రైతులకు విద్యుత్ అందించేటువంటి మొట్టమొదటి సంతకాలు చేయడం జరిగింది. అదేవిధంగా రైతు రుణమాఫీ చేసిండు. అదేవిధంగా మరి అప్పుడు దళారులు వడ్లు కొంటుండే, మరి రైతుకు కావాల్సిన గిట్టుబాటు ధర రాకపోతుండే, మరి ప్రభుత్వమే చేత ప్రభుత్వము మరి సహకార సంఘాల ద్వారా ఐకేపీ కొనుగోలు కేంద్రాల ద్వారా మరి అప్పుడు వడ్ల కొనుగోలు కేంద్రాలను తీసుకొచ్చి మరి రైతుకు గిట్టుబాటు ధర కల్పించే విధంగా మరి రైతును రాజు చేసే విధంగా ఆ రోజు కార్యక్రమాలు తీసుకున్నారు.
దళారీ వ్యవస్థను లేకుండా చేసి ఐకేపీ కేంద్రాల ద్వారా రైతులకు మంచి ధరనిప్పించినటువంటి ముఖ్యమంత్రి. రైతు రైతు అంటేనే రాజశేఖర రెడ్డి, రాజశేఖర రెడ్డి అంటేనే రైతు, కాంగ్రెస్ అంటేనే రైతు. ఆ రోజు రా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభు చంద్రబాబు నాయుడు ఏమన్నారంటే, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే రైతులు ఆ వైరు తీగల మీద బట్టలు ఎండిక వేసుకునే పరిస్థితి వస్తుందన్నాడు. అదే మాదిరిగా వ్యవసాయం దండగా అన్నాడు. రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత వ్యవసాయాన్ని పండుగ మార్చి రైతుల కన్నీళ్లలో సంతోషం చూసినటువంటి మహానాయకుడు రాజశేఖర రెడ్డి అని చెప్పవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే, అతడు రైతులకు రుణమాఫీ ఏకకాలంలో రుణమాఫీ చేసి మరియు ఉచిత కరెంట్ అందించినటువంటి మహా మహుడు మహా మహా వ్యక్తి.